World teacher YouTube వీక్షకులకి ప్రణామాలు. జ్ఞాన ప్రసూనాలు, సద్గురు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాన ప్రసూనాలు. తెలియనితనంలో తెలిసినటువంటి తనమే సైన్స్ అనేటువంటిది అవుతుంది. తెలిసిన తనంలో తెలియనటువంటి తనమే ఆధ్యాత్మికం అనేది అవుతుంది. ఎవరైనా, ఎంతటి వారైనా, ఎటువంటి వారైనా నీలో ఉండాలి తప్ప నువ్వు వారిలో ఉండకూడదు. అంతే, అలా ఉండాలి. ఏదైనా, ఎంతటిదైనా, ఎటువంటిదైనా అది నీలో ఉండాలి, అంతేగాని నువ్వు వాళ్ళలా ఉండకూడదు. ఎవరైనా ఏదైనా నీవు కావాలి, అంతేగాని నీవు ఎవరు ఏదీ కావద్దు అంటారు గురువుగారు. భుక్తిలో రకాలున్నాయి, కానీ భక్తిలో రకాలున్నాయా? లేనేలే. ఒకటే భక్తి అనేది ఒకటే. గిరిగీసి కేంద్రంలో బాణం వేసేటువంటి వాడు సాధకుడు అవుతాడు. బాణం వేసి దాని చుట్టూ గిరిగీసేటువంటి వాడు సిద్ధుడవుతాడు. తన కోసం తాడు పాడుకున్నటువంటి పాట తనను దేవుని వద్దకు చేరుస్తుంది. ఇతరుల కోసం తాను పాడిన పాట తనను దేవుని నుంచి దూరమే చేస్తుంది. చలనానికి ఏ శక్తి అయితే అవసరమో నిశ్చలానికి కూడా అదే శక్తి అవసరం అనేటువంటిది అవుతుంది. చలన రూపంలో ఉండేటువంటి శక్తి పార్వతి, నిశ్చల రూపంలో ఉండేటువంటి శక్తి శివుడు. వైద్యుడిచ్చేటువంటి ఔషధం రోగాన్ని పోగొడుతుంది, కానీ గురువు ఇచ్చేటువంటి ఔషధం అసలు రోగినే పోగొడుతుంది. సద్గురువు అంటే ఒక పెద్ద కొండ గుహ లాంటి వాడే. ఆత్మహత్య కంటే చాలా ప్రమాదకరం సద్గురు యో స్నేహం అనేటువంటిది. సద్గురువులు ఐక్యమయ్యి ఇంకా లోపలికి పోవటమే, ఇంకా బయటకు వచ్చేటువంటిది ఉండనే ఉండదు. అటువంటిది కూతుర్ని కన్నటువంటి తండ్రి సేవకుడు అవుతాడు. ఆమెను అనుభవించేటువంటి వాడెవరు? భర్త ప్రభువే అవుతాడు. కావ్యాన్ని రచించినటువంటి వాడు కవి, సేవకుడు. ఆ కావ్యాన్ని అనుభవించేటువంటి పాఠకుడు ప్రభు అవుతాడు. సృష్టిని కల్పించినటువంటి దేవుడు సేవకుడు. ఆ సృష్టిని అనుభవించేటువంటి జీవుడే అంటే నీవే ప్రభు. స్త్రీని చూడు, స్త్రీగా చూడొద్దు. ప్రపంచాన్ని చూడు, ప్రపంచంగా చూడొద్దు. చూచేవాడే చూడబడేది, వినేవాడే వినబడేది, తలచేటువంటి వాడే తలవబడేది. మనం అద్దంలో చూసుకుంటే ఎవరు కనపడతారు? మనమే కనపడతాం, మన ప్రతిబింబం. దేవుడు అద్దంలో చూసుకుంటే దేవుడు కనపడతాడా? కనపడ్డు. ప్రపంచం మొత్తం కనపడుతుంది. అది మనకు ఆయనకు ఉన్నటువంటి తేడా. పుట్టుక గుట్టు అందరికీ తెలుస్తుంది, పుట్టుక గుట్టు అనేది అందరికీ తెలుస్తుంది, కానీ ఒక్క పుట్టిన వాడికి తెలియదు అది. అలాగే చావు గుట్టు అనేటువంటిది అసలు ఎవరికీ తెలియదు, చచ్చిన వాడికి తప్ప. తనలో లేనిది తాను కానిది అంటూ లేనటువంటి వాడే దేవుడు. తనలో లేనిది తాను కానిది అంటూ ఉన్నటువంటి వాడే జీవుడవుతాడు. విత్తనం లేని చెట్టు ప్రపంచం, చెట్టే లేనటువంటి విత్తనం పరమేశ్వరుడు. దేవుడు నే అంటే సృష్టి, ను అంటే లయం. నే ను అంటే సృష్టి లయాత్మకమే శివాత్మకం, శివస్వరూపం అవుతుంది. మధ్యలో ఉన్నటువంటిది స్థితి. చిన్న జీవుడు జీవుడు, పెద్ద జీవుడు దేవుడు. భక్తుని రూపంలో ఉన్నటువంటి జ్ఞాని శ్రీరామకృష్ణ పరమహంస, జ్ఞాని రూపంలో ఉన్నటువంటి భక్తుడు స్వామి వివేకానంద. ఇది గురు శిష్యులు ఇద్దరికీ ఉన్నటువంటి తేడా. ఏది తామర పువ్వుగా ఉన్నదో అదే బురదగా కూడా ఉంటుంది. ఏది కుమ్మరి పురుగుగా ఉంటుందో అదే మట్టిగా కూడా ఉంటుంది. ఏది జ్ఞాన స్వరూపంగా ఉంటుందో అదే అజ్ఞాన స్వరూపంగా కూడా ఉంటుంది. భక్తి వలన కలిగేటువంటి ఫలం భగవంతుడొక్కటే మిగలటం అంతే. ఆత్మవిచారణ యొక్క ఫలం ఆత్మ ఒక్కటే మిగలడం. అనుకున్న దానిని అనుకున్నట్లుగా కలగనేటువంటి వాడే దేవుడు. చూడండి, ఆయన అనుకుంటాడు, నేను ఈ విధంగా కలగనాలి, భూమండలాన్ని కలగనాలి అనుకున్నాడు శివుడు. అంతే, ఆ కలలో సృష్టి మొత్తం వచ్చింది. తర్వాత తయారు చేసుకున్నాడు. చిన్నపిల్లవాడు కలలు కని తర్వాత బొమ్మలు తయారు చేసుకున్నట్లుగా శివుడు జీవుడుగా మారి ఆయన గాఢ నిద్ర కలగన్నాడు అనమాట. ఆ సృష్టి, ఆ కళ యొక్క సృష్టే ఈ భూమండలం, గ్రహాలు, నక్షత్రాలు, మానవులు, జీవులు అన్నీ కూడా. అది వచ్చిన కలను విధిలేక కనేటువంటి వాడు జీవుడు అంతే. అనుకోని కలగంటాడు ఆయన దేవుడు. వీడు విధిలేక కలగనేటువంటి వాడు జీవుడు. తలనొప్పికి కారణాలు చాలా ఉన్నాయి. ఎవరి తలనొప్పి వాళ్ళది. తలనొప్పి చూయించు అంటే ఏం చూయిస్తాం? నాకు బాగా హెడేక్గా ఉంది సార్ అంటాడు పాపం స్టూడెంటు. పాఠాలు విని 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 విని, ఒరే నీ తలకాయ నొప్పి నాకు చూయించు అన్నావు అనుకో, వాడు చూయిస్తాడా? చూడండి, నతే జాన్యతే తే శిరోవేదనా తేన్యః నతే హృద్గతం ప్రేమ పక్షోపి పశ్యేత్. ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి ప్రేమ వాళ్ళది, ఎవరి తలనొప్పి వాడిది. కాబట్టి అసలు ముఖ్యమైనటువంటి కారణం ఏంటి? నీకు తలనొప్పి రావడానికి కారణం ఏంటి? ఆ తలకాయ ఉండడమే. తలకాయ తీసేయి, ఇంకా తలనొప్పి అనేది ఉండదు అంటాడు గురువు గారు.
కాబట్టి అన్ని సమస్యలకు కారణాలు ఉంటాయి. ముఖ్యమైన కారణం ఏంటి? తాను, నాది, నేను అనేది ఉండడమే. భోగం అనేటువంటిది కూడా ఒక యోగమే. యోగం అనేది కూడా ఒక భోగమే అవుతుంది. నటనలో జీవించేటువంటి వాడే మహానటుడు. నందమూరి తారక రామారావును మహానటుడు అన్నాం, యుగ పురుషుడు అన్నాం. ఎందుకని? ఆయన నటనలో జీవిస్తాడు. శ్రీకృష్ణుడి పాత్ర వేయాలనుకోండి, ఇంకా నేనే శ్రీకృష్ణుని అనుకుంటాడు అన్నమాట ఆయన. అదే కుచేలుడు పాత్ర వేసినట్లయితే నేనే కుచేలుణ్ణి అనుకుంటాడు. సామాన్య సినీ హీరోలు చిన్న చిన్న మేము వేయమంటుంటారు, కుష్ఠవ్యాధి పాత్రలు ఇట్లాంటివి మేము వేయమంటుంటారు అన్నమాట. కానీ మహానటుడు ఎన్టీఆర్ ఏ పాత్ర అయినా కానీ వేసి దానికి సరైన న్యాయం చేశాడు. అందుకే ఈరోజు ఆంధ్రుల యొక్క ఆరాధ్య దైవమయ్యాడు ఆయన. జీవితంలో నటించేటువంటి వాడు మహాజీవుడు, మహాత్ముడు. రామదాసు రామభక్తుడు కాదు, ఆ సాక్షాత్ రాముడే ఈ రూపంలో వచ్చాడు. రమణ మహర్షి శివభక్తుడు కాదు, శివుడే రమణ మహర్షిగా మారాడు. నామం చేసే స్మరణ నామస్మరణ, మంత్రం చేసేటువంటి జపం అదే మంత్ర జపం, శివుడు చేసేటువంటి ధ్యానం శివధ్యానం. నువ్వు శివుణ్ణి ధ్యానం చేయడం కాదు, ఆ శివుడే నిన్ను ధ్యానం చేస్తున్నాడు. అందుకు నువ్వు ఆయన ధ్యానిస్తున్నావు. దైవ అనుగ్రహం అంటాం కదా, దైవ అనుగ్రహం. దైవ అనుగ్రహం అంటే దేవుడి యొక్క అనుగ్రహం మనం పొందడం అని చెప్తారు. కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏమన్నారు తెలుసా? దైవము అనేటువంటిదే ఒక పెద్ద గ్రహం. చూడండి ఏం చెప్పాడు, దైవమే గ్రహం, అదే దైవానుగ్రహం. గురువు అనేటువంటి వాడే గ్రహం, శనిగ్రహంలాగా గురువు అనేటువంటి వాడే ఒక గ్రహం, అదే గురుగ్రహం. ఏ పతివ్రతకు పలుగాకి కనబడదో ఆ పతివ్రతే మహాపతివ్రత అవుతుంది. ఏ జ్ఞానికి అజ్ఞాని కనపడడో ఆ జ్ఞానే మహాజ్ఞాని. ఘన రూపంలో ఉండేటువంటి తలంపు మన ఈ శరీరం, ద్రవరూపంలో ఉండేటువంటి తలంపు వ్యవహారం, వాయు రూపంలో ఉండేటువంటి తలంపు ఊహాగానం అవుతుంది. గాలి సర్వత్రా వ్యాపించి ఉన్నప్పటికీ సైకిల్ ట్యూబ్లో ప్రత్యేకించి గాలి నింపబడి ఉంటుంది.
తొందరగా కానివ్వండి.
అంతటా గాలి ఉంది కదా, సైకిల్ ట్యూబ్లో కూడా అదే నింపబడి ఉంటుంది అన్నమాట.
10 నిమిషాలు అయిపోద్ది కానీ.
దైవం సర్వత్రా వ్యాపించి ఉన్నప్పటికీ గురువులో ప్రత్యేకించి దైవత్వం అనేది నింపబడి ఉంది. ఏకాంతం అంటాం. ఏకాంతం అంటే ఎవరు లేని చోటులో తాను ఉండటం అనుకుంటాం, అది కానే కాదు. తాను లేని చోటులో తాను ఉండడం, అది ఏకాంతం. చూడండి ఏం చెప్పారు, ఒంటరిగా ఉండడం ఏకాంతం అంటాం కదా, ఏకాంతవాసం అని. అది కాదన్నాడు గురువు గారు సుబ్రహ్మణ్యం గారు. ఏమంటది? తాను లేని చోటులో తానుండడం అదే ఏకాంతం.
10 నిమిషాలు అయిపోయింది కానీ
రాముడులో దేవుణ్ణి చూసేటువంటి వాడు భక్తుడు, రావణాసురుల్లో కూడా దేవుణ్ణి చూసేటువంటి వాడే మహాభక్తుడు.
అన్నది
అంటే దుష్టుల్లో కూడా శిష్టత్వాన్ని చూడాలి. కలలో ఉన్న వాళ్ళందరి అనుభవాలన్నీ ఆ కలను కనేటువంటి వాని ఒక్కని అనుభవమే అవుతుంది. మన కలగంటున్నాం, శరీరం మంచం మీద ఉంది, ఎవరిదో కొట్టినట్టు, ఎవరినో తిట్టినట్టు, జుట్టు పెట్టుకొని పీకినట్టు వస్తుంది.
10 నిమిషాలు అయిపోయింది
చూడండి, నీ శరీరం ఎక్కడుంది అప్పుడు? ఇక్కడుంది మంచం మీద, కానీ వాడిని కొడుతున్నావు. మరి అదేంటది? నలుగురైదుగురు కొడుతున్నావు అన్నమాట, తిడుతున్నావు, అదేంటది? నీ శరీరం ఎక్కడుంది, నువ్వు అక్కడెక్కడికో పోయావు.
అని మాట్లాడు.
కాబట్టి అందుకే గురువు కల గాని కళ్ళ గాని కళ అన్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
10 నిమిషాలు అయిపోయింది కానీ తొందర.
మన నోట పలకబడ్డ సత్యం పరమసత్యం కాదు. మన ప్రస్తావంలోకి వచ్చినటువంటి దేవుడే అసలు దేవుడే కాదు. మన మనసులోకి వచ్చినటువంటి అనుభవం ఆత్మానుభవం కానే కాదు. నేను ఉంటేనే విషయానందం ఉంటుంది, నేను లేకపోయినా కూడా ఆత్మానందం అనేటువంటిది ఉంటుంది. భగవత అనుభవం అంటే తాను భగవంతుణ్ణి అనుభవించడం కానే కాదు, తనను భగవంతుడు అనుభవించడం, అది దాని అర్థం. భగవంతుడు ఉన్నాడు అని నమ్మేటువంటి వాడు ఆస్తికుడు, భగవంతుడు మాత్రమే ఉన్నాడు అనేటువంటి వాడు నాస్తికుడు. అంతా విధి దైవేచ్ఛ. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.
సరే.